ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 17 సెప్టెంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతి ద్వారా సతోప్రధానం అవ్వటంతో పాటు చదువు ద్వారా సంపాదన కూడా జమ చేసుకోవాలి. చదువుకునే సమయంలో బుద్ధి అటూ ఇటూ పరిగెత్తరాదు. ఈరోజు ప్రశ్న, డబల్ అహింసక గుప్త యోధులైన మీకు ఏ విషయం నిశ్చితం? ఎందుకు? జవాబు, పిల్లలైన మీరు మాయపై విషయం పొందేందుకు పురుషార్థం చేస్తున్నారు. మీ లక్ష్యం మేము రావణుడి నుండి మా రాజ్యం తీసుకునే తీరుతాము. ఇందుకై డ్రామాలో యుక్తి కూడా రచింపబడింది. మీ విషయం నిశ్చితం, ఎందుకంటే మీ చేతలో సాక్షాత్ పరంపిత పరమాత్మ ఉన్నారు. మీరు యోగ బలంతో విషయం పొందుతారు. మన్మనాభవ మహామంత్రం ద్వారా మీకు రాజ్యం లభిస్తుంది. మీరు అర్ధకల్పం రాజ్యం చేస్తారు. పాట, మనస్సు అనే దర్పణంలో నీ ముఖం చూసుకో ప్రాణి. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు నా ముందు కూర్చున్నప్పుడు మా టీచర్ సాకారులు కాదు, మమ్మల్ని చదివించేది జ్ఞానసాగరులైన బాబా అని భావిస్తారు. వారు మన తండ్రి అని కూడా నిశ్చయం ఉంది. ఈ నిశ్చయం ఉంటే చదువుపై గమనం ఉంటుంది. విద్యార్థి తన పాఠశాలలో ఉన్నప్పుడు టీచర్ గుర్తుకొస్తారు, తండ్రి గుర్తురారు. ఎందుకంటే పాఠశాలలో కూర్చుని ఉంటారు. బాబా టీచర్ కూడా అయ్యారని మీకు కూడా తెలుసు. పేరునైతే పట్టుకోరాదు కదా. మనము ఆత్మలమని తండ్రితో వింటున్నామని గమనముంచుకోవాలి. ఇలా ఎప్పుడూ జరగనే జరగదు. సత్యుగంలో కానీ కలియుగంలో కానీ ఇలా జరగదు. కేవలం ఒక్కసారి మాత్రమే సంగం యుగంలోనే జరుగుతుంది. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తారు. మన తండ్రి ఈ సమయంలో టీచర్గా ఉన్నారు, ఎందుకంటే చదివిస్తారు. 2 మాసాలు చేయాల్సి వస్తుంది. ఆత్మ శివబాబా ద్వారా చదువుకుంటుంది. ఇది చదువు, యోగం కూడా అవుతుంది. చదివేది ఆత్మ, చదివించేవారు పరమాత్మ. ఇందులో కూడా మీరు సన్ముఖంలో ఉన్నప్పుడు ఎక్కువ లాభం ఉంటుంది. చాలామంది పిల్లలు చాలా బాగా మంచి స్మృతిలో ఉంటారు. కర్మాతీత అవస్థలోకి చేరుకుంటే పవిత్రతా శక్తి లభించినట్లు అవుతుంది. శివబాబా మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. ఇది మీకు యోగమే కాక సంపాదన కూడా అవుతుంది. ఆత్మనే సతోప్రధానంగా అవ్వాలి. మీరు సతోప్రధానంగా కూడా అవుతున్నారు. ధనం కూడా తీసుకుంటున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి తీరాలి.
బుద్ధి పరిగెత్తరాదు. ఇచ్చట కూర్చున్నప్పుడు మనల్ని శివబాబా చదివించేందుకు టీచర్ రూపంలో రానే వచ్చారని బుద్ధిలో ఉండాలి. వారే జ్ఞానసాగర్లు, మనల్ని చదివిస్తున్నారు. తండ్రిని స్మృతి చేయాలి. మనమే స్వదర్శన చక్రధారులము. అంతేకాక లైట్ హౌసులు కూడా మనమే. ఒక కంటిలో శాంతిధామం, మరో కంటిలో జీవన్ముక్తి ధామం ఉంది. ఈ కనుల విషయం కాదు. ఆత్మను మూడవ నేత్రమని అంటారు. ఇప్పుడు ఆత్మలు వింటున్నాయా? శరీరం వదిలితే ఆత్మలో ఈ సంస్కారం ఉంటుంది. ఇప్పుడు మీరు తండ్రితో యోగం చేస్తారు. సత్యుగం నుండి మీరు వియోగులుగా ఉండేవారు, అనగా తండ్రితో యోగం లేదు. ఇప్పుడు మీరు తండ్రి సమానంగా యోగులుగా అవుతారు. యోగం నేర్పించేవారు ఈశ్వరుడు. అందువలన వారిని యోగేశ్వరుడు అని అంటారు. మీరు కూడా యోగేశ్వరుని పిల్లలు. వారు యోగం చేసే పని లేదు. వారి యోగం నేర్పించే పరంపిత పరమాత్మ. మీరు ఒక్కొక్కరు కూడా యోగేశ్వరుడు, యోగేశ్వరిగా అవుతారు. తర్వాత రాజరాజేశ్వరిగా అవుతారు. వారు యోగం నేర్పించే ఈశ్వరుడు. స్వయం వారు నేర్చుకునేదేమీ లేదు. వారు నేర్పిస్తారు. కృష్ణుని ఆత్మనే అంతిమ జన్మలో యోగం నేర్చుకుని మళ్ళీ కృష్ణునిగా అవుతుంది. అందువలన కృష్ణుని కూడా యోగేశ్వరుడు అని అంటారు. ఎందుకంటే అతని ఆత్మ ఇప్పుడు యోగం నేర్చుకుంటూ ఉంది. యోగేశ్వరునితో యోగం నేర్చుకుని కృష్ణుని పదవి పొందుతుంది. తండ్రి ఇతని పేరును బ్రహ్మగా మార్చారు. మొదట లౌకిక పేరు ఉండేది, తర్వాత మరచివుగా అయ్యాడు. మొదట తండ్రికి చెందిన వారిగా అయ్యేది ఆత్మనే. తండ్రి వారిగా అయితే మరణించారు కదా. మీరు కూడా తండ్రి ద్వారా యోగం నేర్చుకుంటారు. మీరు ఈ సంస్కారం తీసుకునే శాంతిధామంలోకి వెళ్తారు. మళ్ళీ ప్రాలబ్ధపు కొత్త పాత్ర ఎమర్జ్ అవుతుంది. అక్కడ ఈ విషయాలు గుర్తుండవు. ఈ విషయాలు ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. పాత్ర ఇప్పుడు పూర్తి అవుతుంది. మళ్ళీ నూతనంగా ప్రారంభమవుతుంది. క్రిందకి వెళ్ళాలనే సంకల్పం కలిగినప్పుడు నేను ఇక్కడకు వస్తానని, నా వాణి మొదలవుతుందని తండ్రి చెప్తున్నారు. అక్కడ శాంతిలో ఉంటాను. మళ్ళీ డ్రామానుసారం వారి పాత్ర మొదలవుతుంది. రావాలనే సంకల్పం కలుగుతుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి పాత్ర చేస్తారు. నెంబర్ వార్ పురుషార్థానుసారం కల్పకృతం వలె మీ ఆత్మలు కూడా వింటాయి. రోజు రోజుకు వృద్ధి చెందుతూ ఉంటుంది. ఒకరోజు మీకు పెద్ద రాయల్ హాల్ కూడా లభిస్తుంది. అందులో గొప్ప గొప్ప వారు కూడా వస్తారు. అందరూ కలిసి కూర్చుని వింటారు. రోజులు గడిచే కొలది ధనవంతులు కూడా పేదవారిగా అవుతూ ఉంటారు.
కడుపు వెన్నుముకకు తగులుకుంటుంది. అంటే ఆకలితో అలమటిస్తారు అని అర్థం. రోకటి లావు వర్షం కురిస్తే పొలాలు మొదలైనవన్నీ మునిగిపోతాయి. ఇటువంటి ప్రకృతి ఆపదలు రానే వస్తాయి. వినాశనమవుతుంది. వాటిని ప్రకృతి వైపరీత్యాలు అని అంటారు. వినాశనం తప్పకుండా జరుగుతుందని బుద్ధి చెప్తుంది. విదేశాల కొరకు బాంబులు కూడా తయారుగా ఉన్నాయి. ఇక్కడి కొరకు ప్రకృతి ఆపదలు కూడా కాచుకుని ఉన్నాయి. ఇందులో చాలా ధైర్యం కావాలి. అంగదుని ఉదాహరణ కూడా ఉంది కదా. అంగదుని ఎవ్వరూ కదిలించలేకపోయారు. ఈ స్థితిని పక్కాగా చేసుకోవాలి. నేను ఆత్మను, శరీర భావన నశిస్తూ ఉండాలి. సత్యుగంలో సమయం పూర్తి అయినప్పుడు ఆటోమేటిక్గా ఈ శరీరం వదిలి చిన్న బిడ్డగా అవ్వాలని సాక్షాత్కారం అవుతుంది. ఒక శరీరాన్ని వదిలి మరో శరీరంలో ప్రవేశిస్తారు. అక్కడ శిక్షలు మొదలైనవేవి ఉండవు. రోజులు గడిచిన కొలది మీరు దగ్గరకు వస్తూ ఉంటారు. నాలో ఉన్న పాత్ర బయటపడుతూ ఉంటుందని తండ్రి పిల్లలకు తెలుపుతూ ఉంటారు. తండ్రి పాత్ర పూర్తి అవుతూనే మీ పాత్ర కూడా సమాప్తమైపోతుంది. తర్వాత మళ్ళీ సత్యుగంలో మీ పాత్ర మొదలవుతుంది. ఇప్పుడు మీరు మీ రాజ్యం తీసుకోవాలి. ఈ డ్రామా చాలా యుక్తిగా తయారు చేయబడింది. మీరు మాయపై విషయం పొందుతారు. అయితే ఇందుకు కూడా సమయం పడుతుంది. ఒకవైపు వారు మేము స్వర్గంలో ఉన్నాము అని భావిస్తారు, ఇదే స్వర్గమని అంటారు. మరోవైపు పాటలో కూడా భారతదేశానికి పట్టిన దుర్గతిని వినిపిస్తారు. ఇది ఇంకా తమో ప్రధానంగా అయిపోయిందని మీకు తెలుసు. డ్రామానుసారం తమో ప్రధానం కూడా చాలా వేగంగా అవుతూ ఉంటారు. మీరిప్పుడు సతోప్రధానంగా అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు సమీపానికి వస్తూ ఉన్నారు. చివరికి విషయం మీదే. హాహాకారాల తర్వాత జయ జయ ధ్వనులు వినిపిస్తాయి. నేతి నదులు ప్రవహిస్తాయి. అక్కడ నెయ్యి మొదలైనవి కొనే అవసరం ఉండదు. అందరి వద్ద తమ తమ ఫస్ట్ క్లాస్ ఆవులుంటాయి. మీరు చాలా శ్రేష్టంగా అవుతారు. ప్రపంచ చరిత్ర భూగోళాలు మళ్ళీ రిపీట్ అవుతాయని మీకు తెలుసు. తండ్రి వచ్చి ప్రపంచ చరిత్రను రిపీట్ చేస్తారు. కనుక ప్రపంచ చరిత్ర భూగోళాలు ఎలా రిపీట్ అవుతాయో వచ్చి తెలుసుకోండి అని కూడా బాబా రాయమన్నారు. తెలివిగలవారు ఇది ఇనుప యుగమని, కనుక బంగారు యుగం మళ్ళీ తప్పకుండా రిపీట్ అవుతుందని అంటారు. కొంతమంది సృష్టి చక్రం లక్షల సంవత్సరములని ఇప్పుడే ఎలా రిపీట్ అవుతుందని అంటారు. ఇక్కడ సూర్యవంశీల చంద్రవంశీల చరిత్ర లేనేలేదు. చివరి వరకు ఈ చక్రం ఎలా రిపీట్ అవుతుందో, లక్ష్మీనారాయణల రాజ్యం మళ్ళీ ఎప్పుడొస్తుందో వారికి తెలియదు. రామరాజ్యం గురించి తెలియదు. ఇప్పుడు మీ చేతిలో తండ్రి ఉన్నారు. సాక్షాత్ పరంపిత పరమాత్మ అయిన తండ్రి ఎవరి వైపు ఉంటారో వారు తప్పకుండా విషయం పొందుతారు.
తండ్రి ఏ విధమైన హింస చేయించరు. ఎవరినైనా చంపటం హింస కదా. అన్నిటికంటే పెద్ద హింస కామ వికారానికి వశమై కామ ఖడ్గంను చలాయించుట. ఇప్పుడు మీరు డబల్ అహింసకులుగా అవుతున్నారు. అక్కడ అహింసో పరమో దేవీ దేవతా ధర్మం ఉంటుంది. అక్కడ యుద్ధాలు ఉండవు, వికారాలకు వశం కూడా అవ్వరు. ఇప్పుడు మీది యోగ బలం. కానీ దీనిని అర్థం చేసుకోనందున శాస్త్రాల్లో దేవతల అసురుల యుద్ధమని రాసేశారు. అహింస అంటే ఏమిటో ఎవరికీ తెలియదు. దీనిని గురించి మీకు మాత్రమే తెలుసు. మీరు గుప్త యోధులు, ఎవరికీ తెలియని వారు. కానీ మిమ్మల్ని గురించి అందరికీ చాలా బాగా తెలుసు. మిమ్మల్ని ఎవరైనా సైనికులు అని భావిస్తారా? మీ ద్వారా అందరికీ మన్మనా భవ సందేశం లభిస్తుంది. ఇది మహామంత్రం. మనుషులకు ఈ విషయాలు అర్థం కావు. సత్యత్రేతాయుగాలలో ఇవి ఉండవు. ఈ మంత్రం ద్వారా మీరు రాజ్యం పొందుతారు. తర్వాత దీని అవసరం ఉండదు. మనం చక్రం ఎలా తిరిగి వచ్చామో మీకు తెలుసు. ఇప్పుడు తండ్రి మళ్ళీ మహామంత్రంను ఇస్తారు. మీరు మళ్ళీ అర్ధకల్పం రాజ్యపాలన చేస్తారు. ఇప్పుడు మీరు దైవీ గుణాలు ధారణ చేసి ఇతరులతో చేయించాలి. మీరు చాట్ ఉంచితే చాలా ఆనందంగా ఉంటుందని తండ్రి సలహానిస్తారు. రిజిస్టర్లో గుడ్, బెటర్, బెస్ట్ ఉంటాయి కదా. స్వయం మీరు కూడా అనుభవం చేస్తారు. కొంతమంది బాగా చదువుకుంటారు, కొంతమంది గమనం ఉంచినందున ఫెయిల్ అవుతారు. ఇది అనంతమైన చదువు. మన తండ్రి టీచరే కాక గురువు కూడా అయ్యారు. ముగ్గురి పాత్ర కలిసే కొనసాగుతుంది. జీవించి మరణించిన వారిగా అవ్వమని ఈ తండ్రి ఒక్కరు మాత్రమే చెప్తారు. మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. నేను మీ తండ్రిని, బ్రహ్మ ద్వారా రాజ్యం నిస్తానని తండ్రి చెప్తున్నారు. బ్రహ్మ మధ్యలో దళారి, ఇతనితో యోగం జోడించరాదు. ఇప్పుడు మీ బుద్ధి పతులకు పతి అయిన ప్రియుడైన శివునితో లగ్నమై ఉంది. ఇతని ద్వారా వారు మిమ్మల్ని తన వారిగా చేసుకుంటారు. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయమని వారు చెప్తారు. ఆత్మలమైన మనము పాత్ర పూర్తి చేశాము. ఇప్పుడు తండ్రి వద్దకు మన ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు మొత్తం సృష్టి అంతా తమో ప్రధానంగా ఉంది. పంచతత్వాలు కూడా తమో ప్రధానంగా ఉన్నాయి. అక్కడ అన్నీ కొత్తవిగా ఉంటాయి. ఇక్కడ వజ్ర వైడూర్యాలేవీ లేవు. సత్యుగంలో మళ్ళీ ఎక్కడి నుండి వస్తాయి? ఇప్పుడు ఖాళీ అయిన గనులన్నీ మళ్ళీ నిండుతాయి. గనుల నుండి తవ్వి తీసుకువస్తారు. అన్నీ కొత్త వస్తువులే ఉంటాయి కదా.
లైట్లు మొదలైనవన్నీ సహజమైనవిగా ఉంటాయి. సైన్స్ ద్వారా ఇక్కడ నేర్చుకుంటూ ఉంటారు. అక్కడ ఈ సైన్స్ కూడా ఉపయోగపడుతుంది. హెలికాప్టర్ నిలబడి ఉంటుంది. బటన్ నొక్కుతూనే ఎగురుతుంది. ఎలాంటి కష్టము ఉండదు. అక్కడ అన్నీ ఫుల్ ప్రూఫ్గా ఉంటాయి. మిషన్లు ఏవీ చెడిపోవు. ఇంట్లో కూర్చుని ఒక్క సెకండ్లో స్కూల్కు కానీ విహారానికి కానీ వెళ్తారు. ప్రజలకు వారికంటే సాధనలు తక్కువగా ఉంటాయి. మీ కొరకు అక్కడ సర్వసుఖాలు ఉంటాయి. అకాల మృత్యు ఉండదు. అందువలన పిల్లలైన మీరు ఎంత గమనముంచాలి? మాయ కూడా చాలా జోరుగా ఉంది. ఇది మాయ చూపే చివరి ఆడంబరము. యుద్ధంలో అనేక మంది మరణిస్తారు. యుద్ధం ఆగనే ఆగదు. ఈ విశాలమైన ప్రపంచం ఎక్కడా? చిన్న స్వర్గం ఎక్కడా? అక్కడ గంగా పతిత పావని అని అనరు. అక్కడ భక్తి మార్గంలోని విషయమేది ఉండదు. ఇక్కడ గంగానదిలో మొత్తం పట్నంలోని చెత్త మురికి అంతా వచ్చి కలుస్తూ ఉంటుంది. బొంబాయిలోని చెత్త అంతా సముద్రంలో కలుస్తోంది. భక్తిలో మీరు పెద్ద పెద్ద మందిరాలు నిర్మిస్తారు. వజ్ర వైడూర్యాలతో సుఖముంటుంది కదా. ముప్పావు భాగం సుఖం, మిగిలిన పాతిక భాగం దుఃఖం. సగం సగం అయితే మజా ఉండదు. భక్తి మార్గంలో కూడా మీరు చాలా సుఖంగా ఉంటారు. ఆ తర్వాత మందిరాలు మొదలైన వాటిని దోచుకుంటారు. సత్యుగంలో మీరు ఎంతో ధనవంతులుగా ఉండేవారు. పిల్లలైన మీకు చాలా సంతోషం ఉండాలి. లక్ష్యమైతే మీ ముందే నిల్చుని ఉంది. తల్లిదండ్రుల పదవి అయితే నిశ్చయింపబడింది. ఖుషి వంటి బలమైన ఆహారం ఏదీ లేదని గాయనముంది. యోగం ద్వారా ఆయువు పెరుగుతుంది. ఇప్పుడు 84 జన్మల చక్రంలో తిరుగుతామని ఆత్మకు స్వదర్శనం అయింది. ఇంత పాత్రను చేస్తోంది. పాత్రధారులైన ఆత్మలన్నీ క్రిందకి వచ్చినప్పుడు తండ్రి అందరినీ తీసుకెళ్తారు. శివుణ్ణి పెళ్లి ఊరేగింపు అని అంటారు కదా. ఈ విషయాలన్నీ మీకు నంబర్ వార్ పురుషార్థానుసారం తెలుసు. ఎంత స్మృతిలో ఉంటారో అంత ఖుషీగా ఉంటారు. రోజులు గడిచిన కొలిది అనుభవం చేస్తూ ఉంటారు. ఎందుకంటే నేర్పించేవారు ఆ తండ్రే కదా. బ్రహ్మ కూడా నేర్పిస్తూ ఉంటాడు. బ్రహ్మను అడిగే అవసరం ఉండదు. మీరు అడుగుతారు, ఇతను కూడా వింటాడు. కానీ జవాబిచ్చేది తండ్రి. ఇతడు కూడా వింటాడు. ఇతని పాత్ర చాలా అద్భుతం. ఇతను కూడా నన్ను స్మృతి చేస్తాడు. నేను చెప్పేది విని పిల్లలకు వివరించి వినిపిస్తారు. బాబా నాకు తినిపిస్తారు. నేను వారికి నా రథమును ఇస్తాను. అందులో సవారీ చేస్తారు. కనుక నాకెందుకు తినిపించరు? ఇది మానవ అశ్వము. నేను శివబాబా రథమును. ఇది గుర్తుండినా శివబాబా గుర్తుంటారు.
శివబాబా ద్వారానే లాభం ఉంటుంది. భండారంలో భోజనం తయారు చేసినప్పుడు శివబాబా పిల్లల కొరకు తయారు చేస్తున్నానని భావించండి. మీరు కూడా శివబాబా సంతానమే. ఇలా స్మృతి చేసినా లాభమే లాభం. ఎవరైతే స్మృతిలో ఉండి కర్మాతీత అవస్థను పొంది సేవ కూడా చేస్తారో వారికి అందరికంటే గొప్ప పదవి లభిస్తుంది. ఈ బాబా కూడా చాలా సర్వీస్ చేస్తారు కదా. ఇతనిది అనంతమైన సర్వీస్. మీరు హద్దు సర్వీస్ చేస్తారు. సర్వీస్ వల్లనే ఇతనికి కూడా పదవి లభిస్తుంది. ఇలా ఇలా చేయమని శివబాబా ఇతనికి కూడా సలహా ఇస్తారు. పిల్లలకు తుఫాన్లేమో వస్తాయి. స్మృతి చేయకుంటే కర్మేంద్రియాలు వశమవ్వటం చాలా కష్టం. స్మృతి ద్వారానే నావ ఆవలి తీరానికి చేరాలి. ఇది శివబాబా చెప్తున్నారా, బ్రహ్మాబాబా చెప్తున్నారా అని అర్థం చేసుకోవటం కూడా కష్టమవుతుంది. దీని కొరకు చాలా సూక్ష్మ బుద్ధి కావాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ సమయంలో పూర్తి మరచీవ కావాలి. చదువు బాగా చదువుకోవాలి. మీ చార్ట్ లేక రిజిస్టర్ను ఉంచాలి. స్మృతిలో ఉంటూ మీ కర్మాతీత స్థితిని తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, అంతిమ వినాశ దృశ్యం చూసేందుకు ధైర్యశాలురు కావాలి. నేను ఆత్మను అను అభ్యాసం ద్వారా దేహభావం నశిస్తూ పోవాలి. ఈరోజు వరదానము, దేహభావాన్ని త్యాగం చేసి నిక్రోధిక అయ్యే నిర్మాంచిత్ భవ. ఏ పిల్లలైతే దేహభావంను త్యాగం చేస్తారో వారికి ఎప్పుడూ క్రోధం రాదు. ఎందుకంటే క్రోధం వచ్చేందుకు రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, ఎవరైనా అసత్యం చెప్పినప్పుడు. రెండవది, ఎవరైనా గ్లాని చేసినప్పుడు. ఈ రెండు మాటలే క్రోధానికి జన్మనిస్తాయి. ఇటువంటి పరిస్థితిలో నిర్మాంచితులు అనే వరదానం ద్వారా అపకారులకు కూడా ఉపకారం చేయండి. తిట్టేవారిని ఆలింగనం చేసుకోండి. నిందించేవారిని సత్యమైన మిత్రులుగా భావించండి. అప్పుడు అద్భుతమని అంటారు. ఎప్పుడైతే ఇటువంటి పరివర్తనను చూపిస్తారో అప్పుడు విశ్వం ముందు ప్రసిద్ధమవుతారు. స్లోగన్: ఆనందాన్ని అనుభవం చేసేందుకు మాయ యొక్క అధీనతను వదిలి స్వతంత్రులుగా అవ్వండి.
అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నం యొక్క అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేయండి. ఇప్పుడు జ్వాలాముఖిగా అయి అసురీ సంస్కారాలు, అసురీ స్వభావాలన్నింటినీ భస్మం చేయండి. ఉదాహరణకు దేవీల స్మృతి చిహ్నంలో జ్వాలా ద్వారా అసురులను సంహరించినట్లు చూపిస్తారు. అసురులు అంటే వ్యక్తులు కారు, కానీ అసురీ శక్తులను సమాప్తం చేశారు. ఇది ఇప్పటి మీ జ్వాలా స్వరూప స్థితికి స్మృతి చిహ్నం. ఇప్పుడు ఎటువంటి యోగ జ్వాలను ప్రజ్వలితం చేయాలి అంటే కలియుగ ప్రపంచం కాలి భస్మైపోవాలి. అచ్చా, ఓం శాంతి.